Hanumakonda జిల్లా ఎల్కతుర్తిలో జరిగిన బీఆర్ఎస్ రజతోత్సవ సభ సక్సెస్ అయింది. లక్షలాది మంది బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు హాజరై సభను విజయవంతం చేశారు. సభా ప్రాంగణమంతా జనాలతో క్రిక్కిరిసిపోయింది. ఎల్కతుర్తి సభకు వచ్చే దారులన్నీ మూసుకుపోయాయి. దాదాపు ఏడు కిలోమీటర్ల మేర ట్రాఫిక్లో చిక్కుకొని వాహనాలు నిలిచిపోయాయి. ట్రాఫిక్ కారణంగా లక్షలాది మంది సభకు హాజరు కాలేకపోయారని కేసీఆర్ తెలిపారు. సభ సక్సెస్తో బీఆర్ఎస్ శ్రేణుల్లో నయా జోష్ అగుపించింది. హైదరాబాద్ నుండి హెలికాప్టర్ ద్వారా నేరుగా సభాస్థలి వద్దకు చేరుకున్న మాజీ సీఎం కేసీఆర్ కు ఆ పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. పూలవర్షం కురిపిస్తూ తమ అభిమానాన్ని చాటుకున్నారు. జమ్మూ కాశ్మీర్ పెహల్గాం మృతులకు నివాళులు అర్పిస్తూ మౌనం పాటించారు. అనంతరం తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. karimnagar జిల్లా అంటేనే మాజీ సీఎం కేసీఆర్ కు ఓ సెంటిమెంట్. ఇక్కడ ఏ సభ ఏర్పాటు చేసినా సఫలీకృతమవుతాననే నమ్మకంతో ఆయన ముందుకు వెళ్తారు. ప్రస్తుత హన్మకొండ జిల్లా పూర్వపు karimnagar జిల్లాలోని ఎల్కతుర్తి సభతో ఆయన రీ ఎంట్రీ ఇచ్చారు. వేలాది ఎకరాల స్థలంలో సభాస్థలిని ఏర్పాటు చేయగా లక్షలాది మంది సభకు హాజరయ్యారు. ఓవైపు ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తినా క్రిక్కిరిసిన జనం సభకు చేరుకున్నారు. తద్వారా బీఆర్ఎస్ పార్టీలో కొత్త జోష్ అగుపించింది. ఇక కేసీఆర్ తన స్పీచ్తో బీఆర్ఎస్ శ్రేణుల్లో జోష్ నింపారు. అధికార పార్టీతో పాటు బీజేపీపై విమర్శనాస్త్రాలు సంధిస్తూ ప్రశ్నల వర్షం కురిపిస్తూ వారి వైఫల్యాలను ఎండగట్టారు. కేసీఆర్ ప్రసంగిస్తున్న సమయంలో కొందరు పార్టీ శ్రేణులు కేకలు వేస్తూ కేరింతలు కొట్టారు. సీఎం సీఎం అంటూ నినాదాలు చేశారు. దీంతో ప్రసంగానికి అంతరాయం కలిగిస్తున్నారంటూ కేసీఆర్ వారిపైన ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు అరిచే వాళ్ళు మనవాళ్లేనా అంటూ కేసీఆర్ అనుమానం వ్యక్తం చేశారు. బుద్ధి లేదా అంటూ మండిపడ్డారు.
తెలంగాణ రాష్ట్రానికి నెంబర్ వన్ విలన్ కాంగ్రెస్ పార్టీయేనని బీఆర్ఎస్ నేత కేసీఆర్ అన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, అభివృద్ధి ఆగిపోయిందని కేసీఆర్ విమర్శించారు. గోల్మాల్ చేయడంలో కాంగ్రెస్ పార్టీని మించినోడు లేడన్నారు. ఎన్నికల్లో అన్ని అబద్దాల హామీలు ఇచ్చారని మండిపడ్డారు. మంచిగా ఉన్న తెలంగాణను బొందలో పడివేశారని కాంగ్రెస్ సర్కార్పైన మండిపడ్డారు. తమ హయాంలో చెరువుల పూడికకు బుల్డోజర్లు ఉపయోగిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ఇల్లు కూల్చేందుకు వాడుతున్నారని మండిపడ్డారు. దేశంలో తెలంగాణను నెంబర్ వన్ స్థానంలో తాము నిలబెడితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక పద్నాలుగవ స్థానానికి పడిపోయిందన్నారు. కేంద్రంలో పదకొండేళ్లుగా అధికారంలో ఉన్న బీజేపీ తెలంగాణకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని కేసీఆర్ ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తామెందుకు పడగొడతాం, హామీలు అమలు చేయకుంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలే వీపు సాపు చేస్తారని విమర్శించారు.
తెలంగాణ ప్రజల పక్షాన్ని అడుగుతా ఉన్నా, ఎందుకు ఇలా ప్రజల గోస ఉచ్చుకుంటా ఉన్నారు? మళ్ళా మోటార్లు కాలుతున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు కాలుతున్నాయి, లంచాలు పెరుగుతున్నాయి, అది శాతనైతే లేదా? మళ్ళీ ఇలా తెలంగాణ పోవన్నా మోటార్ పెట్టడానికి ఏం దౌర్భాగ్యం ఇది? ఎటువంటి శని నెత్తి మీద పెట్టుకున్నాం మనం. మీరందరూ ఆలోచన చేయాలి. భూముల ధరలు ఎటు పోయినాయి, కరెంట్ ఎక్కడ ఎవడెత్తుకపోయా, మిషన్ భగీరథ ఎవడు చెప్పాలి, దమ్మున్నోడే చెప్పాలి. చేసి చూపించినాం, నడిపించినాం, ప్రతి ఇంట్లో నల్లా పెట్టినాం, కృష్ణా గోదావరి నీళ్లు తెచ్చి ప్రతి ఇంటి ముందర దుంకిచ్చినాం. అది మీ అందరు మీరందరు దానికి సాక్ష్యం. మీ డైరీలల్లా రాసి పెట్టుకోండి, వందకు వంద శాతం ఇలా తెలంగాణ చెలరేగిన పరిస్థితికి మళ్ళా వచ్చేది బీఆర్ఎస్. మీ డ్యూటీ మీరు చేయండి. మేము బీఆర్ఎస్ ఎప్పుడు శాసనాన్ని ఉల్లంఘించం.